సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణంలో భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మండలం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నిక చేసి నియామక పత్రం అందజేసిన జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి. ఈ సందర్భంగా గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ అమీన్పూర్ మండలంలోని పార్టీని బలోపేతం చేయవలసిందిగా కోరారు. అదేవిధంగా మండల అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్కు శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదిల్లి రవీందర్, ఎడ్ల రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోల్కూరు రాజశేఖర్ రెడ్డి, బీజేవైఎం మండల అధ్యక్షులు మణికంఠాచారి, మండల ప్రధాన కార్యదర్శి Satish Mudiraj, Panyala Rajiv Goud, ex ward member Eerla Bhaskar Mudiraj, Krishna, Srihari, Srinivas, Tirupati Reddy, Ranjith, Venkatesh, Srinivas, Anjireddy తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈరోజు అమీన్పూర్ మండల పార్టీ అధ్యక్షులుగా గౌరవనీయులు శ్రీ జిల్లా ప్రెసిడెంట్ గారు గోదావరక్క గారు మమ్మల్ని నియమించడం చాలా సంతోషకరం. అందరితో చర్చించి ఈరోజు నాకు ఉదయమే ఫోన్ చేయడం జరిగింది. రాజు ఇలా రండి మీరు, మేము అందరం మాట్లాడినాం, రవీంద్ర అన్న, రమేష్ అన్న అందరం కూడా మాట్లాడుకున్నాం, మీరు పార్టీ మండల ప్రెసిడెంట్గా ఉంటే బాగుంటుందని అనడంతో సరే ఏ పదవి ఇచ్చినా తను చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు అనుకోకుండానే వచ్చి పార్టీ మండల అధ్యక్షుని పదవి పత్రం తీసుకోవడం జరిగింది. నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు జిల్లా పార్టీకి, స్టేట్ నాయకులకు, మా చుట్టుపక్కల ఉన్న జిల్లా మండలంలో ఉన్న నాయకులకు, మరీ ముఖ్యంగా మా రవీంద్ర అన్న, ఎడ్ల రమేష్ అన్న, వీళ్ళ సపోర్టు మాకు వెళ్ళవేలాగా ఉంటే రేపు ఎక్కడికైనా, ఎందుకంటే రమేష్ అన్నకు మా గ్రామంతో చాలా దగ్గరి సంబంధాలు రవీందర్ అన్న కానీ అందులో కానీ, ఇక మేడంకి అయితే ఇక చెప్పని అవసరం లేదు. ఇంతకుముందు అంటేనే కొంచెము అది ఉండగానే ఇప్పుడు ఇంకా మాకు చిన్న మండలం కూడా చిన్నగా అయింది, చాలా బాగుంటుంది. రేపు ఎటువంటి కార్యక్రమాలు ఇచ్చినా మేము అందరం కలిసి కలుపుకొని రేపు మరొకసారి నరేంద్ర మోడీ గారిని ప్రధాని చూడాలని ఒక లక్ష్యంతోనే ముందరికి పోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా ఏదన్నా మండలంలో ఇంకా నాయకులు ఏదన్నా ఉన్నా కానీ అందరి దగ్గరికి పోయి నేను మీకు మాట రాకుండా కలుస్తానక్క, కలిసి కూడా అందరికి కలుపుకొని పోతాను. మేము ఎవరితోనే మాకు పంచాయతీ లేదు, కొట్లాడలేదు, మా పని మేము చేసుకుంటా వెళ్తాం. గతంలో కూడా అలానే వెళ్ళాం. మరొకసారి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే అంజలి అంటే గతంలో కూడా మాకు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా మేము వారు వేరే పార్టీలో ఉండి కూడా మేము కూడా ఎప్పుడన్నా అవసరం పడిపోయినా కానీ మా గురించి ఎంత చేశారో మాకు తెలుసు. ఆ ఆలోచనతోనే మేడం గారు ప్రెసిడెంట్ గానే ఫస్ట్ డేనే నాకు ఫోన్ చేయడం జరిగింది. రాజు ఇది ఇది పరిస్థితి అంటే సరే మేడం ఆలోచన చేస్తామని.
మొన్న కేంద్ర మినిస్టర్ ఆధ్వర్యంలో మనల్ని చేర్పించడం జరిగింది. చాలా సంతోషం మాకు కూడా. ఎందుకంటే ఎంతసేపటి నాకు ఒక పంజరంలోకి చిలక బయటకు ఎట్లా వెళ్తే ఎంత స్వేచ్ఛ ఉంటుందో, ఈ రోజు నాకు అంత స్వేచ్ఛ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు